హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మార్నింగ్ బ్లాగ్ అనమాట. సెకండ్ సాటర్డే. ఈరోజు స్కూల్కు మొన్న వర్షం ఎక్కువ పడింది కదా, ఈరోజు అయితే ఎవరికి హాలిడే అయితే ఇవ్వలేదన్నమాట స్కూల్స్కు. నేను కూడా హాలిడే ఉంటుంది అనుకున్నాను, బట్ అయితే స్కూల్ ఉందన్నమాట. పొద్దున్నే లేచేసినాను. పొద్దున్నే లేచిన అంటే వంట హడావిడి, ఒక 8 వరకు గ్యాప్ ఉండదండి. పిల్లలు పోయేంత వరకు అస్సలు గ్యాప్ ఉండదన్నమాట. అంటే హడావిడి టెన్షన్ అనమాట. ఇంకా చిన్నోడు కూడా వెళ్తాను కదా, చిన్నోనితో ఇంకా కొంచెం కష్టమవుతుంది అనమాట. పొద్దున్న లేచి రెడీ చేయాలంటే వాడు ఏడుస్తా అలా ఉంటాడనమాట. పొద్దున్నే వచ్చేసి ఇక్కడ రైస్ పెట్టేసాను. రైస్ పెట్టిన తర్వాత menthipappu కి అయితే వేస్తున్నాను. అది కొంచెం ఆకుకూర వేసేసి ముద్దపప్పులాగా అని చెప్పాలన్నమాట. ముద్దపప్పులాగా కొంచెం కారం తక్కువ వేసేసి నేను పప్పు అయితే వేస్తున్నాను. పప్పు అయితే పిల్లలు, మా ఆయన అందరం బాగా తింటాం అనమాట. పప్పు అయితే ఏ పప్పు చేసినా కొంచెమన్నా మిగిలితే, ఈ పప్పు చేసినా అంటే అస్సలు మిగలదు. నేను ఇక్కడ మొత్తం యాడ్ చేసేది మొత్తం పెట్టినాను. ఏమేమి వేస్తాను ఏంటి అనేది ఫుల్గా పప్పు మొత్తం చూపించేసాను అనమాట. ఒకసారి పిన్ టు పిన్ క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను పచ్చిమిరకాయలు అయితే వాడలేదనమాట. ఇక్కడ పచ్చిమిరపకాయల కన్నా ఒట్టిమిరకాయలే టేస్ట్గా ఉంటాయి అన్నమాట. నేను ఇక్కడ కారం పొడి ఇంకా మిరపకాయలు స్వయంగా ఆడించినట్టే కాబట్టి నేను ప్రతి దాంట్లో మిరపకాయలు వేయను అనమాట, కారం పొడి వేసుకుంటాను. ఓ పక్క పప్పుకైతే వేసేసినాను. పప్పుకు వేసేలోపు ఇక్కడ ఇంకా పిల్లలకి ఏంటంటే నైట్ అడిగేస్తాను అనమాట ఒకసారి. ఎట్లయినా ఈ మధ్య టిఫిన్స్ ఎక్కువ అయిపోయినాయి అనమాట, తగ్గించాలి ఖచ్చితంగా. పిల్లలు టిఫిన్స్కి అలవాటు పడిపోయి పొద్దున అన్నం కానీ ఏం చేసినా తినడం లేదనమాట. ఖచ్చితంగా నిన్నేంది పూరి చేసినాను, దోశ, ఇడ్లీ, ఉప్మా, చపాతి, ఇవి ఎక్కువ. ఈ 5 ఐటమ్స్ ఎక్కువ డైలీ ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఏ టిఫిన్ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఈ 5 ఉంటాయన్నమాట డే బై డే. నిన్న పూరి చేసినాను, ఈరోజు చపాతి కావాలన్నారనమాట. నేనైతే పెరుగన్నం పంపిద్దాం అనుకున్నాను, వాళ్ళైతే ఒప్పుకోలేదనమాట. రెడ్డి ఇంకా టిఫిన్స్కి ఎక్కువ అలవాటు పడిపోయినాడు అనమాట. నిజమండి, ఒకప్పుడు మా అమ్మ అన్నం చేసే పొద్దున మధ్యాహ్నానికి అన్నం పోయి ఒకే క్యారీలోనే కొంచెం తిని కొంచెం మధ్యాహ్నానికి మిగిలించుకునే వాళ్ళం. ఇప్పుడు సపరేట్ క్యారీ. మా పిల్లల క్యారీలు చూసినారంటే ఎన్ని పెట్టించానో ఏమో. మా చిన్నోడు పోయినప్పటి నుంచి ఇంకా కేరింగ్ ఎక్కువ అయిపోయిందనమాట. పప్పు ఇలా ఒక 4-5 విజిల్స్ ఉండిచ్చినామంటే మెత్తగా ఆకుకూర కూడా మెత్తగా కలిసిపోతుంది అనమాట. ఇక్కడ మా ఆయన సపోర్ట్ ఖచ్చితంగా అయితే తీసుకుంటాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఇంకా టెన్షన్ హడావిడి, నాకు ఏంటంటే ఇంకా కాళ్ళు చేతులు ఆడవన్నమాట. ఇద్దరు పోతారు కదా, ఆడ నేను ఏం పెడతానో ఏం పెట్టను అని ఈ టెన్షన్ ఎక్కువ అనమాట. పప్పు డైరెక్ట్ తర్వాత వేసేసాను కాబట్టి ఎనిపేసి పక్కన పెట్టేసాను అనమాట. తర్వాత చపాతి అనమాట. వాళ్ళకి స్నానాలు చేపిస్తాను. వాళ్ళకి బట్టలు వేసుకునే లోపు పెద్దోడైతే బట్టలు వేసేసుకుంటాడు, చిన్నోనికి డైరు లేదా షార్ట్ వేస్తాను అనమాట. జీన్స్ అస్సలు వేయను అనమాట. ఎందుకంటే వాడు లేటిని కూర్చుంటే మళ్ళీ ఇబ్బంది పడతాడు, వచ్చినా కూడా చెప్పలేడు కదా, చెప్పినా భయపడతాడు అనేసి వానితో భయం అనమాట.
ఒక పక్క ఒక చపాతి ఒకటి ఇచ్చింటే అది రుద్దుకుంటూ కూర్చున్నాడు అనమాట. రెడీ చేసేసినాను. ఇంకా స్నానం చేపించిన అంటే అయిపోయి కుసిలిచ్చనే అంటాడు అనమాట. నేను పోను ఈరోజు, నేను పోను, నేను పోను, నేను పోను అంటానే ఉంటాడు అనమాట. ఓ పక్క 2 క్యారీలలోకి రైస్ పెడతాను అనమాట. అంటే మధ్యాహ్నం చెరొక్క క్యారీ అనమాట. ఇంకా సపరేట్గా కూరలు, పెరుగు కానీ రసం కానీ అన్నీ సపరేట్ సపరేట్ చేసేస్తాను అనమాట. పప్పు వేస్తున్నాను పై క్యారీలో, కింది క్యారీలో పెరుగు అనమాట. మధ్యాహ్నానికి పెరుగైనా తినచ్చు, వాళ్ళకి ఇష్టం అంటే కొంచెం లైట్గా పప్పు అయినా వేసుకొని ఏది తిన్నా తమ్మునికి పెట్టని చెప్తాను అనమాట. ఒక 3, 2.5 చపాతి అలా పెడతాను అనమాట. ఒక పొద్దున మార్నింగ్ పోయినా అంటే చపాతీ టిఫిన్ తింటారు అనమాట. మధ్యాహ్నం వచ్చేసి రైస్ ఏదైనా నెక్స్ట్ క్యారీ అయితే ఓపెన్ చేసేసుకొని తింటారు అనమాట. నిజంగా మా చిన్నోడు నిజంగా 4 పన్నా అంటే మా వాడిని అయితే బడికి అయితే ఎత్తినానండి. రెడ్డిని అయితే 4 పన్నాక ఒక 5-6 నెలలు ఉన్నాడనమాట ఇంటి దగ్గరే వాడు. 4.5 సంవత్సరానికి స్కూల్కి నర్సరీకి పోయినాడు. వీడికి 4 పడతానే ఎత్తినా అనమాట. కొంచెము చాలా చిన్న వయసులో వీనికి బరువు బాధ్యతలు ఎక్కువ పెట్టినాను. అందుకే మా చిన్నోడు బడి వాడు ఏడుచున్నాడంటే ఇంకా నాకు అస్సలు కాళ్ళు చేతులు ఆడవన్నమాట, టెన్షన్ అనమాట. అందుకోసం నాకు వాడు ఏడ్చకుండా పోతేనే నాకు మనశ్శాంతి అనమాట ఆ రోజు. లేదంటే ఇంకా అదేది అసలు ఈరోజు ఏడ్చినాడే ఏడ్చినాడే, ఎట్లున్నాడు ఎట్లున్నాడు. బట్ ఏంటంటే ఇంటి దగ్గర కుసిలిచ్చాడు, ఆటో ఎక్కినాడంటే మా వాడైతే ఏడుపు అస్సలు ఏడ్చాడు అనమాట. బాగా పోతాడు. ఈ ముందు ఏడ్చేవాడు కొంచెం కొంచెం అలవాటు అయిపోయినాడు అనమాట. ఇప్పటికి ఒక 10 డేస్ అబోవ్ అవుతుంది వాడు స్కూల్ పోబట్టి కొంచెం అలవాటు పడిపోయినాడు. పక్క రాత్రి వచ్చేసి గ్లాస్ నిండా పాలు తీసేసి మళ్ళీ గిన్నెలో వేయడానికి బరువు అయ్యి గ్లాస్లోనే తోడంటేసాను అనమాట. నిండుగా గట్టిగా పేరిందనమాట. నిజంగా పేరినా అంటే వెంటనే తిన్నామంటే పెరుగు టేస్ట్ ఎక్కువ అనమాట. అదే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తిన్నామంటే టేస్ట్ అంతా దుబ్బుతుంది అనమాట. ఇక్కడ పెరుగు నిండా వేసా అనమాట. అది కొంచెం కింద పడిపోయింది అనమాట. మళ్ళీ కొంచెం తీసేసి మళ్ళీ కొంచెం నాకు వాళ్ళకి ఆడ తక్కువ వస్తుందో ఆడవాళ్ళు తినక ఇబ్బంది పడతారా అని అనే ఫీలింగ్ ఎక్కువ వస్తుంది అనమాట. అందుకే ఫుల్గా పెట్టేస్తాను అనమాట అన్ని దాంట్లకు. అన్నం పెట్టేశాను, పెరుగు పెట్టేశాను, పప్పు పెట్టేశాను, క్యారీలు అన్నీ చూడండి. ఒక ప్లేటు, ఒక గ్లాసు, ఒక బాటిల్, ఇవన్నీ 2 క్యారీలు, ఇవన్నీ పుట్ట రెడ్డికి మోసపోతా రెడ్డికి అనమాట. ఇవన్నీ రెడ్డినే మోస్తాడు అనమాట. చిన్నోడు ఆడ మోయలేడు కదా, వాడు పోయేదే ఎక్కువ బడికి వాడు పోతున్నాడు అంటే గ్రేట్ అనమాట. మా చిన్నోడు ఏడ్చకుండా పోతున్నాడు అంటే ఇంకా గ్రేట్. అన్నం అయితే తింటాడనమాట. వాళ్ళని పంపి రెడీగా నేను క్యారీ సర్దేటప్పుడే ఆటో వచ్చిందనమాట. తొందర తొందరగా క్యారీ పెట్టేసుకొని తల అలా దువ్వేసి ఈరోజు ఎత్తేసాను అనమాట. అంటే పంపించేసినాను. వాళ్ళకి పాలు కూడా ఇవ్వలేదనమాట. అంటే పాలు కాంచేసి కొన్ని పాలు తాగే వాళ్ళు ఇంటి దగ్గర ఈరోజు అయితే పాలు కూడా తాగలేదనమాట. ఆటో తొందరగా వచ్చేసింది, తొందరగా పంపించేసిన అనమాట. వాళ్ళని పంపించేసి వచ్చి నేను ఎక్కడన్నా ఉండే బోకులన్నీ కడిగేసుకొని మళ్ళీ కసులన్నీ దుబ్బుకొని ఇంకా మిషన్ ఎక్కుతాను అనమాట. అంటే తల అందుకు దూకొని మిషన్ ఎక్కేస్తాను అనమాట. నా జుట్టు చూడండి, నేను శుక్రవారం కదా తల స్నానం చేసిన. తల స్నానం చేసినామంటే ఆ జుట్టు ఒక రీతికి రావాలంటే కొంచెం నూనె పెట్టాల్సిందనమాట. ఒక దువ్వెన లోపలికి దూరని కూడా దూరదనమాట. అంత కంప కంపలాగా ఉంటుంది అనమాట నా నెత్తి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు మోర్ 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 వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది అనమాట. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ నాకు కొంచెం సపోర్ట్ అనమాట. ఇలా డైలీ వ్లాగ్స్ వస్తున్నాయి మన ఛానల్లో. డైలీ లైవ్ అయితే చేయడం లేదనమాట, ఓన్లీ లాంగ్ వీడియోసే పెడుతున్నాను. మీకు కర్లీ హెయిర్ ఇష్టమా, లాంగ్ హెయిర్ ఇష్టమా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే జుట్టు పెరగదండి. నా జుట్టు ఎన్ని రకాలుగా ట్రై చేసినా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొంచెం కమెంట్ చేయండి అబ్బా, జుట్టు పెంచుకోవడానికి కొన్ని సజెషన్స్, కొన్ని టిప్స్ అయితే చెప్పండి. నాకు ఎన్ని చెప్పినా పెరగదనమాట, అసలు కొంచెమే అనమాట. ఇలా ఒత్తుగా తల నిండా ఉంటాయన్నమాట. పైకి రబ్బర్ బ్యాండ్ వేసుకున్నా అంటే ఇంత ఎత్తు జుట్టు ఎగురుతూ ఉంటుంది అనమాట. ఇంకా ఇలా నూనె పెట్టేసుకొని కొద్దిసేపు అలా ఉండి కొద్దిసేపు అలా దూకునే అనమాట. దూకొని అల్లుకొని కొంచెం రబ్బర్ బ్యాండ్ ఈ మధ్య కొంచెం పెరిగినాయి కాబట్టి అలా రబ్బర్ బ్యాండ్ వేసుకుంటాను అనమాట. వెనక కొంచెం అల్లేసుకొని మొన్న కడపకైతే వెళ్ళినాను, తలనొప్పి ఎక్కువైపోయింది కదా, స్పెట్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. డాక్టర్ ఒక్కటే చెప్పినాడు అనమాట, స్పెట్స్ పెట్టుకోకపోతే ఈసారి బుడ్డెద్దాలు వచ్చాయమ్మా నీకని. నేను చెప్పిన రీజన్కి అయితే వాళ్ళు నవ్వుకున్నారనమాట. ఎందుకు స్పెట్స్ పెట్టుకోవడం లే, నీకు సైట్ ఉంది కదంటే, మా చిన్నోడు పెట్టుకొని సార్, పిల్లోళ్ళు పీకుతారని పెట్టుకోలేదు సార్ అంటే వాళ్ళు నవ్వినారనమాట. అదేమన్నా రీజన్, మా ఆయన కూడా పక్కన నవ్వినాడు అనమాట. అలా ఉంటుంది. ఏం చేద్దాం, స్పెట్స్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పెట్టుకుంటాను, వాళ్ళు వచ్చేలోపు తీసి పెడతాను అనమాట. లేదంటే మా వాడి కన్నంతా దాని మీద నవ్వించిందని వాడు ఒప్పుకోడు అనమాట. పిల్లలతో అన్నీ కూడా కొన్ని కొన్ని అలా జరిగిపోతున్నాయి అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ అండి, నేను తీసుకునింది మీషోలో అయితే తీసుకున్నాను అనమాట. Please subscribe, like and share, subscribe. Bye friends.